మొదటి సంవత్సరంలో ప్రతి ఒక్క మెడికల్ కాలేజీకి 50 నుంచి 100 ఎకరాల స్థలాన్ని కేటాయించడం జరిగింది. ప్రతి మెడికల్ కాలేజు 500 కోట్ల రూపాయలతో మరి ప్రారంభం చేయడం జరిగింది. మొదటి సంవత్సరంలో మరి 5 మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేయడం జరిగింది. విజయనగరం, మచిలీపట్నం, ఏలూరు, రాజమండ్రి, నంద్యాల ఈ 5 కాలేజీలు కంప్లీట్ చేసేసి మరి దాన్ని ప్రారంభించడం జరిగింది. 150 సీట్లతో ఒక్కొక్క కాలేజీ. మరి మొత్తం ఈ 17 కాలేజీలు వస్తే మరి సుమారుగా 2500 సీట్లు మరి ఈ రాష్ట్రంలో మెడికల్ సీట్లు అదనంగా వస్తాయని చెప్పి ఆలోచన చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మొదటి సంవత్సరంలో 5 మెడికల్ కాలేజీలు ప్రారంభించి మరి రెండవ సంవత్సరం కూడా మరి 2024-25 గాను మరి మరొక 5 మెడికల్ కాలేజీలను మరి పనులను ప్రారంభించడం జరిగింది. మరి దానికి సంబంధించి మరి ఏదైతే పాడేరు మరి పులివెందులకు సంబంధించి మరి ఆ మెడికల్ కాలేజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మరి మిగతా 3 కూడా మరి ఆదోని, పిడుగురాళ్ళ, మార్కాపురంకు సంబంధించి మరి ఈ మెడికల్ కాలేజెస్ కూడా 80% పనులు కంప్లీట్ చేయడం జరిగింది. మరి రెండవ సంవత్సరం మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ పాడేరుకు మరి పులివెందులకు మరి 50-50 సీట్లు చొప్పున మరి నేషనల్ మెడికల్ కౌన్సిల్ మరి అలాట్మెంట్ చేస్తే మరి ఈ దుర్మార్గపు ప్రభుత్వం పులివెందుల్లో మెడికల్ కాలేజ్ ఉండకోకూడదు, ఎందుకంటే మరి అది జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం కాబట్టి మరి ఆ ప్రాంత ప్రజలు మరి ఆ ప్రాంత విద్యార్థిని విద్యార్థులు మరి వైద్య విద్యానికి దూరం కావాలి అనే ఒక దురుద్దేశంతో మరి ఆనాడు ఈ కూటమి ప్రభుత్వం మరి 50-50 సీట్లు కేటాయిస్తే మేము ఈ కాలేజీని నిర్వర్తించలేమని చెప్పి మరి కేంద్ర ప్రభుత్వానికి ఒక లెటర్ రాసిన దద్దమ్మ ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.